అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తాజాగా నూతన భవనంలోకి మారింది. ఈ భవనానికి ఇందిరాగాంధీ భవన్ అంటూ పేరు పెట్టారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ పై నిప్పులు చెరిగారు Congress MP Rahul Gandhi. All India Congress committee నూతన భవనాన్ని ఆ పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, అలాగే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రారంభించారు. ప్రస్తుతం ఢిల్లీలోని అక్బర్ రోడ్ నెంబర్ 24వ బంగ్లాలో ఏఐసిసి కార్యకలాపాలు జరుగుతున్నాయి. 1978 నుంచి ఈ ప్రభుత్వ బంగ్లా నుంచే ఏఐసిసి కార్యకలాపాలు జరుగుతున్నాయి. తాజాగా ఏఐసిసి కార్యాలయాన్ని 9A Kotla రోడ్లోని 6 అంతస్తుల భవనానికి తరలించారు. నూతన కార్యాలయానికి ఇందిరాగాంధీ భవన్ అని పేరు పెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాగా ప్రభుత్వ బంగ్లాలో పార్టీ కార్యాలయాలు ఉండకూడదని గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు సొంత భవనాలు నిర్మించుకున్నాయి. ఈ నేపథ్యంలో ఏఐసిసి కూడా అప్పటి వరకు అక్బర్ రోడ్ నెంబర్ 24లో ఉన్న ప్రభుత్వ బంగ్లా నుంచి ఖాళీ చేసింది. 9A Kotla రోడ్లోని అత్యంత అధునాతన భవంతిని నిర్మించుకుంది. ఇక నుంచి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి ఈ భవనమే ప్రధాన కార్యాలయంగా ఉంటుంది. 2008లో అప్పటి కేంద్ర ప్రభుత్వం దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ మార్గ్లో ఏఐసిసి కార్యాలయానికి స్థలాన్ని కేటాయించింది. అనంతరం దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ మార్గ్ నుంచి కోట్లా మార్గ్ వైపునకు ప్రవేశాన్ని మార్చుకున్నారు. కాగా 2009లో కోట్లా మార్గ్లో ఏఐసిసి కార్యాలయ భవన నిర్మాణం ప్రారంభించారు. దాదాపు 15 ఏళ్ల పాటు ఈ నిర్మాణం కొనసాగింది.
Mohan Bhagwat has the audacity to inform the nation every 2 or 3 days what he thinks about the independence movement, what he thinks about the constitution. In fact, what he has said yesterday is treason, because it is stating that the constitution is invalid. It is stating that everything, the fight against the British was invalid, and he has the audacity to say this publicly. In any other country, he would be arrested and tried.
That is the fact, right? To say that India did not get independence in 1947 is an insult to every single Indian person. And it's about time we stop listening to this nonsense that these people think they can just keep parroting out and shouting and screaming, right? That is the crux of it. The Congress party has worked with the Indian people. It has built the success of this country. And it has built the success of this country on the foundations of the Constitution.
ఇదిలా ఉంటే ఇండియా కూటమి కేవలం లోక్సభ ఎన్నికలకే పరిమితమని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎస్పీ అధినేత శరద్ పవార్ తేల్చి చెప్పారు. అసెంబ్లీ అలాగే స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇండియా కూటమి సమావేశాల్లో తాము ఎన్నడూ చర్చించలేదన్నారు శరద్ పవార్. ఇక ఫిబ్రవరి 5వ తేదీన జరగనున్న ఢిల్లీ ఎన్నికల గురించి శరద్ పవార్ ప్రస్తావించారు. ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో బీజేపీకి గట్టి పోటీ ఇస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఇండియా అలయన్స్లోని భాగస్వామ్య పక్షాలు మద్దతుగా నిలవాలన్నారు ఆయన.
Considered the question of the purchase of the site for the AICC office building. It was decided that a site for the AICC office be purchased in the Indraprastha state on the terms offered. यानी उस दिन की आवाज़ थी कि इसी एरिया में कांग्रेस ऑफिस बने और ये निर्णय उस वक्त जब जवाहरलाल नेहरू जी के घर में CWC की मीटिंग हुई, उसमें ये उनका इरादा था। तो मुझे खुशी है कि नेहरू जी की ख्वाहिश आज श्रीमती सोनिया गांधी जी ने पूरी की।
కాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవలే తన పట్ల చేసిన వ్యాఖ్యలను శరద్ పవార్ కొట్టివేశారు. మహారాష్ట్రలో శరద్ పవార్ భిన్నమైన రాజకీయాలు చేశారని, అయితే తాజా ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయం సాధించడంతో పవార్ భిన్నమైన రాజకీయాలకు తెరపడిందని అమిత్ షా ఇటీవలే కామెంట్ చేశారు. పార్లమెంటేరియన్ల గురించి ఆచితూచి మాట్లాడాలన్నారు. ఇదిలా ఉండగా జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి తమ పార్టీ మద్దతు ఇస్తుందన్న ఊహాగానాలను శరద్ పవార్ తోసిపుచ్చారు.
This building is not a structure of bricks, but is a testament of the dreams, dedication, and sacrifices of the millions of Congress workers who have tirelessly served the nation through this great party.
With the advent of a new year, we step into this home. The new headquarters is thoughtfully designed to meet the needs of the present and the challenges of the future. This building is a reflection of our commitment to remain forward-looking while staying rooted in our rich history and values. It's worth remembering that the construction of this building was started and initiated by when Madam Sonia Gandhi as the President of Indian National Congress. We completed and inaugurated the building. Now, our Honorable President Mallikarjuna Kharge ji as INC President.
కాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తాజాగా మూడో జాబితా విడుదల చేసింది. మొత్తం 15 మంది అభ్యర్థుల పేర్లు ఉన్న జాబితాను AICC general secretary KC Venugopal విడుదల చేశారు. కేంద్ర మాజీ మంత్రి కృష్ణతీర్థ పటేల్కు మూడో జాబితాలో చోటు దక్కింది. ఆయన నగర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. దీంతో మొత్తం 70 నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు 63 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించినట్లయింది. కాగా మాజీ ఎంపీ సందీప్ దీక్షిత్ న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి, అలాగే ఆల్కా లంబా కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే.